వీడియోలు చూసి వైద్య ఎనాటమీ ఎగ్జామ్ చేసేవాళ్ళు, ఎనాటమీ నేర్చుకునే వాళ్ళు రేపు వీడియోలు చూసి వైద్యం చేస్తారనమాట. తర్వాత పేషెంట్ వీడియోలకి పరిమితం అయిపోతాడు అనేది అర్థం చేసుకోవాలి. అందుకని నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి అందరూ కొద్దిగా ఆలోచించండి. దేహాలని బూడిద చేసి నీళ్ళల్లో కాలు పంచి కలిపి అస్థికలు కాలుష్యం చేసే బదులు కొద్దిగా మెడికల్ కాలేజీకి దానం చేయడానికి కోసం ఆలోచించండి. అమెరికాలో అయితే మెడికల్ కాలేజీ వాళ్ళకి చనిపోయిన వెంటనే డొనేషన్ చేయాలనుకునే వాళ్ళు శరీరాన్ని ఇస్తారు. అది ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత వాళ్ళ క్లాసెస్ అన్నీ అయిపోయినాక శరీరాన్ని మళ్ళీ వీళ్ళకి అప్పగిస్తారనమాట. అప్పుడు వీళ్ళు అంత్యక్రియలు మిషన్లో వేసి చేస్తారని నేను విన్నాను. అలాగే మనం కూడా కాలేజీ.